హాయ్ అండి, welcome back to my channel Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే నేను క్రిస్టమస్ కదా, ఇది నిన్నటి వ్లాగ్ అండి. అంటే పండగ ముందు రోజు వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. మరి పండుగ కోసం మేము ఎట్లా ఎక్కడ షాపింగ్ చేసాము, ఏం వండాను నేను అనేది ఈ వ్లాగ్లో చూసేయండి. నేనైతే గులాబ్ జామున్స్ చేశాను. చాలా రోజులు అవుతుందండి గులాబ్ జామున్స్ చేయక. ఆ మధ్య అయితే బాగా చేస్తుండే, ఈ మధ్య అసలు చేయడం లేదు. ఈ బ్యాక్ పెయిన్ పుణ్యమా అని అసలు ఏది చేసుకోకుండా అయిపోయింది. అన్నీ బయట నుండి తెచ్చుకు తెప్పించుకోవడమే అయిపోయింది. లాస్ట్ ఇయర్ కూడా ఒక ఆంటీతో చేయించాను నేను లడ్డూలు. ఈ ఇయర్ కూడా అట్లనే చేయించుదాం అనుకున్నాను. అసలు చెయ్యొద్దు అనుకున్నా, కొనుక్కుందాం అనుకున్నాము, కొన్ని కొనుక్కొని తీసుకొద్దాం అనుకున్నాము. కానీ ఇంకా ఇంట్లో చేసింది వేరు కదా, పిల్లల కోసం చేద్దామని చెప్పి గులాబ్ జామ్ పిండి ఇంకా బియ్యం పిండి అది కూడా రెడీమేడే తీసుకొచ్చాను. బియ్యం ఏం పట్టియలేదండి. ఏందో ఈ ఏదైనా ఎంతైనా సరే ఆరోగ్యమే పెద్ద ఆస్తి అనిపిస్తుంది నాకైతే. ఎట్లా ఉన్నా, ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా, డబ్బులున్నా లేకపోయినా ఆరోగ్యం ఉంటే ఎట్లా అయినా బతకచ్చు కదా, అట్లా అనిపిస్తుంది. అదైతే కరెక్టే కదా, నా నా వరకు అయితే నాకు కరెక్ట్. ఆరోగ్యం బాగుంటే ఏదైనా చేసుకోవచ్చండి. ఆరోగ్యం బాగాలేక ఆరోగ్యం బాగుంటే పండగే, రోజు పండగే. బాగున్నా బాగాలేకపోయినా రోజు చేసుకునే పనులు ఆడవాళ్ళకైతే తప్పవు అనుకోండి. ఇంకా పండుగ పూట పిల్లలకి ఏం లేకుండా ఎందుకని చెప్పి నేనైతే మురుకులు ఇంకా గులాబ్ జామున్స్ అయితే ఒకటి స్వీట్ ఒకటి హాట్ అయితే చేసి పెట్టాను. ఓన్లీ బియ్యం పిండే మురుకులు అయితే, ఇంకా దాంట్లో కార్న్ఫ్లోర్ ఏది వేయలేదు. బియ్యం పిండిలోనే నువ్వులు ఎక్కువ వేసుకొని కొంచెం వామ, జీలకర్ర, ధనియాల పొడి, ఇంకా ఉప్పు, కారం, పసుపు కూడా వేస్తాను నేను. వేసి ఇంకా ఒక హాఫ్ కేజీ ఏమో అంత చేసాను పిండి అంతే. ఇంకా గులాబ్ జామున్స్ కూడా ఒక ప్యాకెట్ ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్ ఇంకా అది తీసి పిల్లల వరకు ఇట్లా కొంచెం పండగ అన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి చేశాను. ఎంతైనా కానీ అట్లా హెల్త్ బాగుంటేనే మంచిగా ఉంటుంది కదా. ఇంకా గులాబ్ జామున్స్ అయితే మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇవి పాకంలో వే కొంచెం అన్నీ డీప్ ఫ్రై అయిన తర్వాత పాకంలో వేసుకోవాలి కదా. ఈ టిప్ అయితే ఇంతకుముందు చెప్పాను, తెలిసిన వాళ్ళైతే ఓకే, చూసిన వాళ్ళైతే ఓకే, చూడని వాళ్ళైతే ఇది కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, ఆ కార్న్ఫ్లోర్ అది మరుగుతున్నప్పుడు కొంచెం దగ్గరకు అయిన తర్వాత పాకము దాంట్లో మనం ఇలా ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసి కలిపి దాన్ని పాకంలో వేస్తే పాకం అనేది చిక్కబడుతుంది, బాగుంటుంది అనమాట పాకం తినటానికి కూడా. ఇది ఒక టిప్, మీరు నచ్చితే ట్రై చేయండి. నేనైతే వాటర్లో కలిపి కొంచెం ఎక్కువ కూడా వేసుకోవద్దు, మళ్ళీ పిండి చారు ఎట్లుంటుంది అట్లా, బేసన్ చారు ఎట్లుంటుంది అట్లా అయిపోతుంది. ఇంకా పాకం అయితే చిక్కగా అయిపోయింది.
ఎమ్మి ఎమ్మిగా గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా చల్లారిన తర్వాత తీయచ్చు అనుకున్నాను, ఫోటో అయితే తీయలేదు, ఇంకా వేడి మీద తీసేసాను అంతే. ఇంక ఇవైతే పండగ సందర్భంగా ఇవైతే గులాబ్ జామున్ అండ్ మురుకులు అయితే చేశాను మా పిల్లల కోసం, మా ఆయన కోసం. ఇంకా మేమైతే ఈవినింగ్ షాపింగ్కి వెళ్తున్నాము. మా పాపది నాది షాపింగ్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకా మా హస్బెండ్ది మా బాబుది ఉంది కాబట్టి వెళ్తున్నాము. మేము మాకు దగ్గరలో ఉన్న ఫారం మాల్కి అయితే వెళ్ళినాము. చూసేయండి, నేనైతే మ్యూజిక్ యాడ్ చేస్తాను, టోటల్గా వీడియో చూసేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే. ఫుల్ ట్రాఫిక్ ఉండండి హైదరాబాద్లో, నైట్ ట్వెల్వ్ వన్ అవుతున్న ట్రాఫిక్ అయితే సే ఇదే ఉండదు అనమాట, ఆగనే ఆగదు, ఎప్పుడు ట్రాఫిక్ ఉంటూనే ఉంటుంది. మేమైతే మొత్తానికి ఫారం మాల్కి అయితే వెళ్ళిపోయినాము. ఇంకా జూడియో దాంట్లో కలెక్షన్స్ చాలా బాగుంటాయి, మాకు అవే నచ్చుతాయి అనమాట. ఎప్పుడు అక్కడికి వెళ్ళినాం అనమాట. వాళ్ళిద్దరు కొనాలని పోతే ఇంకా మా పాప కూడా మళ్ళీ ఇంకో జత ఎత్తుకొని వచ్చిన నేనైతే. చూసేయండి, ఇదే రేట్ కూడా కంఫర్టబుల్గా మంచిగా ఉంటాయి అనమాట. కలెక్షన్స్ కూడా అట్లానే క్వాలిటీ కూడా లెస్ ఉండదు, సూపర్ క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటాయి. చూసేయండి. ఫారం మాల్లో అయితే అనిమల్ది ఎగ్జిబిషన్ పెట్టారు. ఆ లోపలికైతే వెళ్ళలేదు. ఒక్కొక్కరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంట టికెట్ అయితే. మాకైతే అప్పటికే ఫుల్ ఆకలి అవుతుంది. గోదావరి రుచులని చూడటానికి చిన్నగా సింపుల్గా ఉండొచ్చు, కానీ ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. రాగి సంకటి ఉంటుంది, ఫుల్ సూపర్ ఉంటుంది. కేపీహెచ్బీ దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే థర్డ్ ఫేస్లో ఉంటుంది. ఇదైతే భాష్యం స్కూల్కి నియర్ దగ్గర ఉంటుంది అనమాట. వేడి వేడిగా పొగలు వెళ్తుంది చూడండి. ఫ్రై పీస్ బిర్యానీ అయితే తిన్నాం అనమాట. ఇంకా తినేసి వస్తా వస్తా కేకేఎస్ బేకరీ ఉంటుంది అక్కడ, కేక్ తీసుకుందామని చెప్పి ఇంకా మా హస్బెండ్ మా బాబు అయితే వెళ్ళారనమాట.